అంశాలన్నీ కేవలం నిజామాబాద్కే పరిమితమా?
లేదు సార్, మొత్తం దేశం ఎక్కడైనా అయితే ఉత్తర ఉత్తర భారతదేశ కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు కూడా ఎక్కడైతే జానపదం ఉందో, ఆ జానపదంలో ఎక్కడైతే లోక్గీత ఉంటుందో అంతటా కూడా ఇదే ధోరణి మనకు కనిపిస్తుంది.
ఏ జిల్లాకైనా వర్తిస్తుంది కదా.
కాకపోతే మన దగ్గర ఉండేటువంటి ధోరణిలో ఎక్కువ మటుకి తత్వచింతన ఉంది, విపరీతమైనటువంటి తత్వచింతన. ఏ పాట రాసినా చివరిలో ఎక్కడో ఒక దగ్గర తప్పనిసరిగా తనను తరింపచేయమనో, తనకు ముక్తినిమ్మనో, తనకు దర్శనమిమ్మనో ఆ కవి కోరుకోవడం ప్రధానంగా మన తెలంగాణ సాహిత్యంలో కనిపిస్తుంది.
అందులో నిజామాబాద్లో ప్రత్యేకత
నిజామాబాద్ నిజామాబాద్లో ప్రత్యేకత ఏమిటంటే కందార్థ దరువులు మనకి మెదక్, సిద్దిపేట, ఈ రంగారెడ్డి జిల్లాలో కనిపిస్తుంది. కానీ దానికంటే ప్రధానంగా కందార్థ దరువులకి తాళ రాగాల్ని సూచిస్తూనే వాళ్ళు పాడే వాళ్ళు కూడా ఇప్పటికీ ఇంకా మన నిజామాబాద్ జిల్లాలో ఉన్నారు. వాళ్ళు
సాహిత్యం మీద మన వారే రచయితలు రాశారు, పరిశోధన చేసి దాన్ని నేను చేర్చమని అన్నా. మన పరిశోధన లేదా అన్నా. ఇంచుమించు ఇది అది ఒకటే రాగరూపాలలో కూడా ఇదే ఉంది, కాకపోతే ఏ రూపంగా ఉన్నది అనేది చెప్పే ఉంది. అదే అవి కూడా మ్యాక్సిమం ఇవే తీసుకున్నాడు ఎక్కువ ఎక్కువ శాతం. తర్వాత ఇంకా కొంతమంది పెద్దవాళ్ళు ఉన్నారు.
కీర్తనలు నేను పొందుపరిచాను.
రాముడు రామగౌడు కూడా ఉన్నారు.
గంగాదాస గౌడు,
రామారావు కూడా
గంగాధర్ గంగాధర్ వంద సంవత్సరాలు వారంతా అసలు పనిచేశారు కదా.
రామాగౌడ్, గంగాదాస్ తీసుకున్నాను మేడం, సంకీర్తనలు తీసుకున్నాను మేడం.
ఏవేవైతే సెన్సిటివ్గా తయారు చేసుకొని
అసలు పరిశోధన ఇప్పుడు కొంత ప్రారంభమవుతుంది.
అచ్చు అచ్చు చేసేటప్పటికి అసలు తెలియదు, అదే థీసిస్ రూపంలో వస్తాయి వచ్చేస్తున్నాయి.
ఇది సమగ్రం కాబట్టి.
దాన్ని
శీర్షిక పెట్టేటప్పుడు నిజామాబాద్ ఇప్పుడు మీరు చేశారు. పూర్వం ఉన్న పూర్వం మీకు ముందు మీకు ముందు ఎవరైనా ఈ పారమార్థిక సాహిత్యం మీద నిజామాబాద్ జిల్లాలో ఎవరైనా పూర్వ పరిశోధకులు ఎవరైనా ఏదైనా విశ్వవిద్యాలయాలు ఎక్కడైనా చేశారా? ఈ పుస్తకం చూస్తారు. నీ పుస్తకాన్ని చూసినప్పుడు ఏమో ఏం చేయాలంటే నిజామాబాద్ జిల్లాలో పారమార్థిక సాహిత్యం ముందు ఎవరు చేశారు, మీరేం చేశారు, మీరు చేంజ్ చేయండి. సమగ్ర పరిశీలన అనేది నా దృష్టిలో అది అలా పెట్టకూడదు. సమగ్రం అనేది పరిశోధనకు అసలు లేదు. మనం ఎన్ని
పరిశోధన
బాగుంది. ప్రాథమికమైన ప్రశ్న ఏమిటంటే, పారమార్థిక సాహిత్యం అన్ని జిల్లాల్లో, పక్కన కరీంనగర్ కానీ తర్వాత ఆదిలాబాద్ కానీ ఇక్కడ చుట్టుపక్కల జిల్లాలు కూడా ఉన్నాయి. ఆ జిల్లాల్లో లేనిది ఈ జిల్లాలో ఉన్నది ఏదైనా సరే వచనంలో కానీ పద్యంలో కానీ మిశ్రమంలో కానీ కేవలం ఈ జిల్లాకే పరిమితమైన పారమార్థికం ఏదన్నా ఒకటి చెప్పగలరు అంటే.
మనకి ప్రక్క జిల్లాలో లేని నిజామాబాద్ జిల్లాలో ఉన్న దోమకొండ వాస్తవుడైనటువంటి సిద్ధరామ పాఠక్ అంటే ఆయన రామకృష్ణ పరమహంస జనన జీవిత వృత్తాంతాన్ని బుర్రకథగా వినిపించారు. ఈ బుర్రకథలో జీవిత కథను చెబుతూనే వారు ఏ విధమైనటువంటి పారమార్థికతను బోధన చేసిండ్రో వివరించారు. అందులో మళ్ళీ విశేషంగా వివేకానంద స్వామి మళ్ళీ టచ్ చేయలేదు. కేవలం రామకృష్ణ పరమహంస తన సాధన, అమ్మవారి దర్శనం అక్కడ వరకు చెప్తూ పారమార్థిక విషయాలను మధ్య మధ్యలో చెప్తూ వచ్చారు సార్. ఇది బుర్రకథలో చెప్పడం విశేషం సార్, అది విలక్షణంగా ఉంటుంది.
బుర్రకథ రూపంలో చెప్పడం విశేషం.
అంటే చాలా కష్టం అది ఆ ప్రక్రియలో అందించడం అనేది. ఇది అంటే బుర్రకథలో మనం చూసే వీరావేశాన్ని చెప్పినటువంటిది, తర్వాత ముఖ్యంగా దేశభక్తులను చెప్పడం, తర్వాత ప్రకృతి పర్యావరణం వీటిని చెప్పడం కొంచెం సులభం అవుతుంది. కానీ ఆధ్యాత్మిక విషయాలు చెప్పడం చాలా కష్టం అవుతుంది సార్. అది ఆయన ఒకరు చెప్పారు సార్ ఈ విషయాన్ని.